తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. 10 మే 25 గురువారం ప్రొద్దుటూరు రాజీవ్ సర్కిల్లో పెంచిన గ్యాస్ ధరలను తగ్గించాలని సిలిండర్లతో సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన. దానిని ఉద్దేశించి సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ కేంద్రంలో బిజెపి మూడోసారి అధికారంలోకి వచ్చి ప్రజలపై అనేక భారాలు మోపుతుందని, గ్యాస్ సిలిండర్ పై 50 రూపాయలు పెంచడం పేదవారికి భారం కాదా? గతంలో సబ్సిడీ తిరిగి అకౌంట్లో 350 నుంచి 400 రూపాయల వరకు రిటర్న్ చేసేవారు, కానీ అది లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ 1000 రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొనాల్సిన పరిస్థితి బీజేపీ ప్రభుత్వంలో వచ్చిందని అన్నారు. ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం ఉజ్వల కనెక్షన్లు, దీపం కనెక్షన్లు కొద్ది రోజులు మాత్రమే పేదవారికి ఇచ్చి ఎన్నికల అనంతరము వాటిని ఇవ్వడం లేదు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న టిడిపి ప్రభుత్వం ఎన్నికల ముందు గ్యాస్ ఉచితంగా ఇస్తామని చెప్పి మీరు డబ్బులు పెట్టి గ్యాస్ సిలిండర్ తీసుకోండి, తరువాత మీ అకౌంట్లో మీరు ఇచ్చిన డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు చాలామందికి అకౌంట్లో జమ కావడం లేదు. ప్రభుత్వాలు చెబుతున్నది ఒకటి, చేస్తున్నది మరొకటి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలను మోసం చేయడం కాదా? వెంటనే పెంచిన గ్యాస్ ధరలను తగ్గించాలని ఆందోళన చేయడం జరిగింది. గ్యాస్ ధరలు తగ్గించని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు పకీరయ్య, శేఖర్, చెన్నారెడ్డి, మురళి, శారద, శీను, శివ, లక్ష్మయ్య తదితరులు పాల్గొనడం జరిగినది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరులో అమృత నగర్ కాలనిలో మళ్లీ గ్యాస్ ధర పెంచి ప్రజల తలమీద బండరాయి వేసినటువంటి ప్రభుత్వం మీద మండి పడుతున్నా ప్రజల నిరసన చేస్తున్న ఐద్వా జిల్లా కార్యదర్శి ముంతాజ్ బేగం, మహిళలు.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు గ్యాస్ రేట్లు బీజేపీ ప్రభుత్వము 50 రూపాయల చొప్పున పెంచడం జరిగింది. అంటే ఎండల కాలంలో మామూలుగా ఎక్కడైనా గ్యాస్ తగ్గుతుంది, కానీ ఇక్కడ చూస్తే ఈరోజు 50 రూపాయలు పెంచడము బీజేపీ ప్రభుత్వం ప్రజలపై భారాలు మోపడమే అని చెప్పేసి ఈరోజు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆయిల్ కంపెనీ ఎన్నికల ముందు నువ్వు ఇస్తున్నటువంటి సబ్సిడీని కూడా ఇవ్వకుండా ఈ మధ్య ఎన్నికలు అయిపోతానే దాన్ని కూడా ఆపినావు. అంటే గతంలో సిలిండర్ పైన 8 నూళ్ళు తీసుకుంటే 400, 350 మళ్ళీ తిరిగి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నావు, అది పోయింది. మళ్ళీ ఈరోజు 50 రూపాయలు పెంచడం ఇది దుర్మార్గమైన విషయము. అనేక రకాలుగా నువ్వు పేదలపైన భారాలు మోపుతా ఉన్నారు. ఇదే పద్ధతిలో ఇట్లే ముందుకు కొనసాగితే ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినట్టే అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు ఒక రకంగా మాట్లాడి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు ఏది లేదు. ఉచిత సిలిండర్లు లేవు, ఉజ్వల సిలిండర్లు ఇస్తున్నారు, అవి లేవు ఈ మధ్య. అంటే దీపం కనెక్షన్లు అవి లేవు. అంటే ఎన్నికల ముందేమో ఉజ్వల ఇస్తున్నారు, దీపం ఇస్తాము అన్ని ఇచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలా, లేని పక్షంలో ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరించదలుచుకున్నాం. ఈ కార్యక్రమము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చేస్తా ఉన్నాము. దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోకుండా చూసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.